ప్రభుజీ ఆధ్యాత్మిక మార్గం వైపు వెళ్తే మనకు అన్ని రకాలుగా బాగుంటుంది భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళొచ్చు మోక్షం పొందొచ్చు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం అయితే ప్రభుజీ చాలామంది ఆధ్యాత్మిక మార్గం వైపు వెళ్ళినా ఎన్ని పూజలు చేసినా ఎన్ని పుణ్యక్షేత్రాలు చేసినా వాళ్ళకున్న ఒత్తిళ్ళు మాత్రం అలానే ఉంటుంటాయి మరి భగవంతుడి సేవలో ఉన్నప్పుడు భగవంతుడి మార్గంలో ఉన్నప్పుడు ఒత్తిళ్ళు ఎందుకుంటాయి విముక్తి పొందాలి కదా ప్రభుజీ వాటి నుంచి ఒక విషయం చెప్తాను మీకు భగవంతుడి యొక్క సేవ వేరు కోరికలతో భగవంతుడికి చేసే పూజలు వేరు ఓకే మనకి ఒత్తిడి పోవాలి అని అంటే ఫస్ట్ మన మనసులో ఉండే భారాలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గించుకోవాలి మీకు ఒక చిన్న విషయం చెప్తాను అప్పుడు మీకు అర్థమవుతుంది అలెగ్జాండర్ ది గ్రేట్ భారతదేశానికి వచ్చినప్పుడు ఒక సాధువు ఒంటిపైన బట్టలు కూడా లేవట ఇలా కూర్చొని ధ్యానం చేస్తూ ఆనందంగా నిమగ్నం అయిపోయి ఉన్నారనమాట అయితే ఈ సాధువు అలెగ్జాండర్ని చూసి నించోని కూడా నించోలేదట అయితే ఆయనకు చాలా కోపం వచ్చింది అదేంటి నేను ఇంత పెద్ద రాజును వస్తే నించోవట్లేదేంటి అని ఆయన ఏం చేశారు ఒక వ్యక్తిని పంపించారు ఏయ్ ఆయన నించోమని చెప్పు అని అన్నారు అనమాట ఆయన వెళ్ళారు నేను ఎందుకు నించుండా అని అన్నాడు ఈయన అలా మళ్ళీ తపస్సు చేసుకుంటున్నాడు అనమాట అలెగ్జాండర్ స్వయంగా వచ్చారు ఆయన దగ్గరికి వచ్చి ఆయనతోటి అన్నారట అయ్యా నా దగ్గర ఇంత సామ్రాజ్యం ఉంది అయినా సరే నాకు భారంగా ఉన్నది నీ దగ్గర బట్టలు కూడా లేవు అయినా సరే నువ్వు ఇంత ఆనందంగా ఎలా ఉన్నావు ఇంత ఆనందం నీ ముఖంలోనే కనిపిస్తూ ఉంది ఇంత వర్చస్సు ఇంత తేజస్సు ఎందుకు ఇంత ఆనందం నీ దగ్గర ఉంది అని అడిగారట అయితే ఈయనన్నారట ఒక చిన్న రాయి ఇంతే రాయి కింద నుంచి తీసుకొని అలెగ్జాండర్ని అన్నారట ఇది నువ్వు పట్టుకోవచ్చా అయితే అలెగ్జాండర్ అన్నారట ఇంత చిన్న రాయి పట్టుకోవటం నాకేముంది ఆ పట్టుకుంటాను ఇవ్వండి అని చేతిలో పెట్టాడు అలానే పట్టుకొని ఉంచు అని అన్నారట ఇలా పట్టుకున్నారు గంటసేపు అయింది రెండు గంటలైంది మూడు గంటలైంది అలా టైమ్ పెరుగుతూ ఉండేసరికి ఆయన చేతి మొత్తం కూడా ఎంత హెవీగా అనిపించిందంటే అంత హెవీగా లాస్ట్ కింద పడేశారు అమ్మో నేను ఇంకా పట్టుకోలేను అదేంటి ఇంత చిన్న రాయి నేను పట్టుకుంటాను అచ్చేస్తా ఇంచేస్తాను అన్నావు కదా ఇప్పుడేమైంది అని అంటే అమ్మో చాలా కష్టం చాలా కష్టం చూసారా ఒక చిన్న రాయి కొద్దిసేపటి తర్వాత ఎంత భారంగా మారిపోయింది మనకి కానీ మనము భగవంతుడి దగ్గరికి ఎందుకు వెళ్తున్నాము అయ్యా నాకు కొత్త కారు కొని ఇచ్చేసేయి నాకు కొత్త ఇల్లు కొనిచ్చేసేయి నాకు తొందరగా పెళ్ళి అయిపోవాలి నాకు పిల్లలు కలగాలి నాకు ఇంత ఆస్తి రావాలి నాకు అది కావాలి ఇది కావాలి అని ఇంకా భారాలు అడగడానికి మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళామనుకోండి ఎప్పుడు మనం ప్రశాంతంగా ఉండలేము కానీ అదే స్వామి నిస్వార్థమైన ప్రేమతో భక్తితో భక్తి వేరు కోరికలు కోరటం వేరండి ఎప్పటివరకైతే మనం భగవంతుడి నుంచి కోరికలు కోరుతామో అది భక్తి కాదు మనసులో ఎటువంటివి లేదు స్వార్థమైన భావనతో భగవంతుడి పట్ల ప్రేమతో కానీ మనం వెళ్తే అటువంటి వాడు ఎన్నటికీ కూడా ప్రశాంతత లేకుండా ఉండలేడు ఆయనకి తప్పక ప్రశాంతత ఉంటుంది ఎవరైతే నిస్వార్థమైన ప్రేమ ప్రేమనే మనకి ప్రశాంతత మీరు అంటున్నారు కదా ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఇస్తుంది ఒక ఒక ఆయన అంటే చాలా తీర్థయాత్రలు చేస్తూ ఉండేవారట చాలా తీర్థయాత్రలు చేస్తుంటే ఎందుకోసం చేసేవాళ్ళు నాకు ఇది అయిపోవాలి మాకు అది అయిపోవాలి మాకు జరిగిపోవాలి మాకు జరిగిపోవాలి అని తీర్థయాత్రలన్నీ చేస్తాం అక్కడికి వెళ్తే పుణ్యం వస్తుందట ఇక్కడికి వెళ్తే పాపం పోతుందట దీంతో చేస్తుండే అయితే వాళ్ళ గురువుగారు చాలాసార్లు చెప్పారు నాన్న ఈ భావనతో వెళ్లకు అక్కడుండే భగవంతుడి యొక్క దర్శనం చేసుకోడానికి వెళ్ళు అక్కడ సాధువుల దగ్గర నుంచి మాటలు విడడానికి వెళ్ళు ఆ క్షేత్రానికి సేవ చేయడానికి వెళ్ళు అని అంటే ఈయనకు అర్థం కాలేదు నేను వెళ్ళాలి మునగాలి అన్ని దర్శనాలు చేసుకోవాలి ఎందుకంటే పుణ్యం వచ్చేస్తుంది పుణ్యం వచ్చేస్తుంది పుణ్యం వచ్చేస్తుంది అదే అలాగే ఈ గురువుగారు ఒకసారి ఏం చేశారంటే ఒక కాకరకాయ ఇచ్చారు తారకాయ ఇచ్చి నాన్న నువ్వు వెళ్ళే పుణ్యక్షేత్ర అన్నింటిలో కూడా ఎక్కడెక్కడైతే నువ్వు స్నానం చేస్తావో అల్లా కూడా ఈ కాకరకాయకి స్నానం చేయించు అని అన్నారట సరే నీ మాత్రం ప్రతి క్షేత్రాన్ని గంగా యమున గోదావరి కావేరి అన్నిట్లో స్నానం చేసి తీసుకొచ్చారట వచ్చి మళ్ళీ ఆశ్రమానికి తిరిగి వచ్చేసరికి ఆ గురువుగారు అన్నారట నాన్న ఈ కాకరకాయని కొద్దిగా ముక్కలు ముక్కలు చేసి కొద్దిగా వండు అని అనేసరికి వండి చూసేసరికి ఆ కాకరకాయ చేదుగానే ఉంది కాబట్టి దాని యొక్క గుణం పోయింది గంగలో స్నానం చేసాము యమునలో స్నానం చేసాం పోలేదు కదా ఎప్పటి వరకైతే మనం నిజమైన ఆధ్యాత్మిక మార్గము అంటే ఏమిటి శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాద సేవనం అర్చనం వందనం దాస్యం సాక్యమాత్మని వేదనం ఈ నవవిధ భక్తి మార్గాలలో మనం ఉండమో అప్పటి వరకు మన హృదయ శుద్ధీకరణ అనేది జరగదు ఎంతవరకైతే మన హృదయ శుద్ధీకరణాన్ని జరగదు వరకు మనకు ప్రశాంతత ఉండదు అనమాట అలాంటి తీర్థయాత్రకి వెళ్ళటం తప్పని చెప్పట్లేదండి ఏ భావనతో వెళ్ళాలి సేవా భావనతో వెళ్ళాలి ఏ భావనతో వెళ్ళాలి భగవంతుడి పట్ల ప్రేమతో వెళ్ళాలి ఏ భావనతో వెళ్ళాలి అక్కడ నుంచి ఏం నేర్చుకోవచ్చు ఏం తెలుసుకోవచ్చు అనే భావనలోకి వెళ్ళాలి కానీ ఏదో పుణ్యం వచ్చేసేయాలి పాపం పోవాలి ఏదో సైట్ సీయింగ్ ఇలా వెళ్తే ఏం ప్రయోజనం లేదు ఇప్పుడు చూడండి ఏ క్షేత్రాలకు వెళ్ళినా మనం చార్ ధామ్ లో చూస్తున్నాం అందరు కూడా కెమెరాలు పట్టుకొని రికార్డింగ్స్ చేయడానికి వ్లాగింగ్స్ చేయడానికి వెళ్తున్నారట అవును కేదార్నాథ్ బద్రీనాథ్ ఇలాంటి క్షేత్రాలన్నిటికీ కూడా బృందావనంలో అందరు రీల్స్ చేయడానికి వెళ్తున్నారు ఇలా చేస్తే మనకి భక్తి ఎటువంటి ప్రయోజనము రాదండి ఇంకా మనల్ని కర్మబంధంలో ఇంకా చిక్కుకుంటాం గానీ మనం చర్మబంధం వీడలేము కానీ ఎప్పుడైతే మనం సాధువుల దగ్గర నుంచి శ్రద్ధగా వింటామో ఎప్పుడైతే మంచి విషయాలు స్మరిస్తామో ఎప్పుడైతే చక్కగా జపం చేస్తామో భగవన్ నామాన్ని ఎప్పుడైతే భాగవత రామాయణాదులు చదువుతామో అప్పుడు నిజమైన శుద్ధీకరణ అనేది జరుగుతుంది అప్పుడు నిజమైన ఒత్తిడి స్ట్రెస్ అని ఏవేవో అంటున్నాం కదా అవన్నీ పోతాయి ఆనందంగా మనం భగవంతుడి దగ్గర ఓకే